మనసు పెట్టి తీసే ప్రతి ఫోటోలో జీవకళ ఉట్టిపడుతుంది. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు కలెక్టర్లో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. మంచి మనసు పెట్టి తీసే ప్రతి ఫోటో జీవకళ ఉట్టిపడేలా చేస్తుందని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Kranti Valluru, T S I I C chairman Nirmala Jaggareddy, జిల్లా ఎస్పీ రూపేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ప్రభావితమైన ఫోటోలు ఒకవైపు, ప్రభుత్వ పథకాలు అందించే లీడర్లకు సంబంధించినటువంటి ఫోటోలు మరోవైపు, గౌరవనీయ ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార బృందం, గౌరవనీయ ఫోటోగ్రఫీ జర్నలిస్ట్ అధ్యక్ష డిపిఆర్ఓ గ్యాలరీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమాజ హితైషులకు పాల్పడుతున్నటువంటి ప్రతి అంశం. ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా గౌరవనీయ టిఎస్ఐసిసి చైర్పర్సన్ గౌరవనీయ వారు అందించినటువంటి విశేషమైనటువంటి సేవలు, ఫోటోగ్రఫీ రంగం లోపల అందించినటువంటి ప్రశంసనీయమైన భావాలకు ఈరోజు ఆగస్టు పంతొమ్మిది జరుపుకోవాల్సిన కార్యక్రమం కులమాంతులు గావించి మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకునే ప్రశంసనీయమైన సందర్భంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ అన్న సత్యనారాయణ గారు గురుస్వామి వారు కూడా గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శ్రీ హరి గారు వారు గౌరవనీయ ఎస్పీ సార్ కు పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much sir. V six H M T V staff reporter.
Okay sir.
తర్వాత శ్రీ హరి గారు సిఎస్, చిరంజీవి పోలీస్ సెల్ పోయిందా? చిరంజీవి గారిని సంప్రదించండి.
సార్.
తర్వాత కార్యక్రమ అధ్యక్షులు గట్టిగా చప్పట్లతో ఈ అభినందన క్షణాలు మనం కూడా భాగస్వాములు అవుదాం. Thank you, thank you very much. Journalist association అధ్యక్షులు ఆరిఫ్ అన్న గారు, గౌరవనీయ ఎస్పీ సార్ కూడా శ్రావణ మాసం పాసింగ్ కాబట్టి ఇబ్బంది.
క్రీస్తు శకం పదహారు పదహారు వేల యాభై సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ మండలం జనగామ జిల్లాలోని నేడు జనగామ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ మండలంలో తాటికొండ గ్రామంలో గౌడ కుటుంబంలో జన్మించారు. వారు వారి తల్లి కోరిక మేరకు కల్లుగీత వృత్తిని చేపట్టారు.
ఆ సమయంలో మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో గ్రామంలోని ప్రజలు వివిధ ఇబ్బందులకు గురవడం వారు గమనించారు. పన్నుల ఒత్తిడి కానీ, వెట్టి చాకరీ కానీ, ఇతర సాంఘిక పరిస్థితుల వల్ల ఆనాడు అణగారిన వర్గాలు చాలా దుర్భర పరిస్థితిని చూసి వారు ప్రభావితులయ్యారు. ఎలా అయినా తిరిగి మన రాజ్యం ఏర్పాటు చేసుకోవాలి, రాజును కావాలి, అందరినీ కూడా సమానంగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారి అనుచరులను పన్నెండు మందితో సైన్యాన్ని ప్రారంభించుకొని పన్నెండు వేల మంది వరకు కూడా ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు వివిధ కోటలను జయించి ముప్పై సంవత్సరాల వరకు కూడా పాలనను సాగించారు. ఒక సామాన్యుడి సామాన్య కుటుంబంలో పుట్టి అన్ని సంవత్సరాలు పెద్ద కోటలను జయించి పరిపాలన సాగించి సాగు చేస్తూ ధనవంతుల యొక్క ధనాన్ని తీసుకొని పేదలకు పంచుతూ వారు అందరి చేత కూడా సర్దార్ అని పిలిపించుకొని ఎంతో దగ్గర వారయ్యారు. మరి వారి జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. పట్ పట్టుదల కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని వారి జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు. అణగారిన వర్గాల ప్రజల కోసం, వారి హక్కుల కోసం, సమానత్వం కోసం వారు ఎంతో కృషి చేశారు.
ఫోటోగ్రాఫర్స్ అంటేనే అసలు వాళ్ళ హాలిడేనే ఉండదు, రాత్రి ఉండదు, పగలు ఉండదు. ఎప్పుడైనా ఏ విషయం ఎక్కడ తెలిసినా నేను ముందు పోయి ఫోటో తీయాలి, నేను ముందు ప్రజలకు తీసుకెళ్ళాలనే ఆకాంక్ష తప్ప మరి వాళ్ళకి ఏమి కూడా ఇది కాకుండా, అంటే వాళ్ళ సొంతానికి ఆలోచన లేకుండా ఏ రాత్రి పగలు అనకుండా మరి కష్టపడే వ్యక్తి తత్వం ఉన్న మనుషులంటే ఒక ఫోటోగ్రాఫర్స్. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళకి డ్యూటీలు ఉంటాయి, ఆ డ్యూటీలోనే పనిచేస్తారు. ఇప్పుడు ఎవరమైనా ఆ డ్యూటీ టైమే ఉంటుంది, కానీ ఫోటోగ్రాఫర్ మాత్రం డ్యూటీ టైం అంటూ ఉండదు. ఏ టైమా ఏ అయినా కానీ పోవాల్సిన పరిస్థితి. వాళ్ళు వెళ్ళ వెళ్ళాలా వెళ్ళొద్దని కూడా ఆలోచన ఉండదు. ఫస్ట్ పోయి ఫోటో తీయాలి, అది పబ్లిక్లో తేవాలి అనే ఉద్దేశం ఉంటుంది. అది చాలా.
చాలా వరకు ఒక చిన్న ఫోటో ఎంతో మందిని ఆ, కదిలించిన ఫొటోస్ చాలా ఉంటాయి. కోవిడ్ టైంలో మా పోలీస్ గురించి చెప్పాలంటే, ఆ పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీ అయిపోయిన తర్వాత ఆడ కూర్చొని రోడ్డు మీద అన్నం పెట్టుకుని తింటా ఉంటారు. సో ఆ ఒక్క ఫోటో తీసిన ఎవరు తీసిరో కానీ ఆ ఒక్క ఫోటో పోలీసులు ఎంత కష్టపడుతున్నారు డే అండ్ టైం అన్న అన్న ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసింది. సో సేమ్ ఫొటోస్ ఆ కోవిడ్ టైంలో బయట కూర్చొని తిన్నప్పుడు డాక్టర్స్ కానీ ఆ ఫొటోస్ అనేది, అంటే ఇప్పుడు డాక్టర్లు ఎంతో పనిచేశారు, ఇప్పుడు పోలీస్ వాళ్ళు పనిచేశారు, ప్రెస్ వాళ్ళు పనిచేశారు.